శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేది తేనా, మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేది తేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివుడు తాండవము చేయునమ్మ కైలాసగిరిలో, శివుడు తాండవము చేయునమ్మా. శివుడు తాండవము చేయును నిత్యము, శివుడు తాండవము చేయును నిత్యము, అవిరళముగ జగదాంబ ముందర శివుడు తాండవము చేయునమ్మ కైలాసగిరిలో శివుడు తాండవము చేయునమ్మా.
భారతీ వీణాచే శృతి పలుక లయ తప్పకుండా బ్రహ్మా దేవుడు తాళము వేయా. భారతీ వీణాచే శృతి పలుక లయ తప్పకుండా బ్రహ్మా దేవుడు తాళము వేయా. సారసగతులతో సప్త తాళముల సారసగతులతో సప్త తాళముల భావము పుట్టగ ప్రదోష వేళన శివుడు తాండవము చేయునమ్మ. కైలాసగిరిలో శివుడు తాండవము చేయునమ్మా. మురళీ దేవేంద్రుడే పూరింప నారాయణమూర్తి మురియూచు మద్దెలా వాయింప. మురళీ దేవేంద్రుడే పూరింప నారాయణమూర్తి మురియూచు మద్దెలా వాయింప. తాధిమి తకధిమి తద్ధిమి అనుచును తాధిమి తకధిమి తద్ధిమి అనుచును భరత శాస్త్రములు పలికిన రీతుల శివుడు తాండవము చేయునమ్మ. కైలాసగిరిలో శివుడు తాండవము చేయునమ్మా. శివుడు తాండవము చేయును నిత్యము అవిరళముగ జగదాంబ ముందర శివుడు తాండవము చేయునమ్మ. కైలాసగిరిలో శివుడు తాండవము చేయునమ్మా. ఏమీ సేతురాలింగా ఏమీ సేతురా ఏమీ సేతురాలింగా ఏమీ సేతురా. గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే గంగనున్నా చేప కప్ప ఎంగిలంటున్నాయి లింగా. గంగనున్నా చేప కప్ప ఎంగిలంటున్నాయి లింగా.
మహానుభావా మహదేవ శంభో మాలింగమూర్తి ఏమీ సేతురా లింగా ఏమీ సేతురా. అక్షయావుల పాడి తెచ్చి అర్పితము సేదమంటే అక్షయావుల పాడి తెచ్చి అర్పితము సేదమంటే అక్షయావుల లేగదూడా ఎంగిలంటున్నాది లింగా అక్షయావుల లేగదూడా ఎంగిలంటున్నాది లింగా మహానుభావా మహదేవ శంభో మాలింగమూర్తి ఏమీ సేతురా లింగా ఏమీ సేతురా. తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేదమంటే తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేదమంటే కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదా ఎంగిలంటున్నాయి లింగా కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదా ఎంగిలంటున్నాయి లింగా మహానుభావా మహదేవ శంభో మాలింగమూర్తి ఏమీ సేతురా లింగా ఏమీ సేతురా ఏమీ సేతురా లింగా ఏమీ సేతురా. అదిగదిగో శ్రీశైలము అదిగదిగో శ్రీశైలము భక్తుల ముక్తి రసాలము శివదేవుని స్థిర విలాసము భూలోకాన కైలాసము అదిగదిగో శ్రీశైలము అదిగదిగో శ్రీశైలము.
గిరిమల్లిక చిరునవ్వుల పువ్వుల పూజించే పరమేశ్వరుడు. గిరిమల్లిక చిరునవ్వుల పువ్వుల పూజించే పరమేశ్వరుడు. భ్రమరాంబిక పలు విధముల పదముల సేవించే శివశంకరుడు. భ్రమరాంబిక పలు విధముల పదముల సేవించే శివశంకరుడు. చల్లగ భక్తుల నెల్లర బ్రోవగ మల్లీశ్వరుడై వెలసిన చోటు అదిగదిగో శ్రీశైలము. అదిగదిగో శ్రీశైలము. నీలకంఠ నా తలపై నిలచి కలియుగమును కాపాడుమని. నీలకంఠ నా తలపై నిలచి కలియుగమును కాపాడుమని. శైలనాయకుడు శివ శివ శివయని చిరకాలము తావేడనని. శైలనాయకుడు శివ శివ శివయని చిరకాలము తావేడనని. భక్త సులభుడా పాలలోచనుడు భ్రమరా విభుడై భూశిల నటయిట అదిగదిగో శ్రీశైలము. అదిగదిగో శ్రీశైలము. పాపనాశనము శాపమోచనము శ్రీశైలేశుని దర్శనము. పాపనాశనము శాపమోచనము శ్రీశైలేశుని దర్శనము. సౌఖ్యప్రదము సర్వత్ర శుభదము గిరిమల్లేశారాధనము. సౌఖ్యప్రదము సర్వత్ర శుభదము గిరిమల్లేశారాధనము. నిరత పావనము నిత్యమోహనము మల్లికార్జునుని మంత్రస్థానము అదిగదిగో శ్రీశైలము. అదిగదిగో శ్రీశైలము. భక్తుల ముక్తి రసాలము శివదేవుని స్థిర విలాసము భూలోకాన కైలాసము అదిగదిగో శ్రీశైలము. అదిగదిగో శ్రీశైలము. శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు. శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు.
శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. మార్కండేయ శివానగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. మార్కండేయ శివానగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. సురలు వేడి శివానగా గరళము దాచెను కంఠములో. సురలు వేడి శివానగా గరళము దాచెను కంఠములో. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు? అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు? శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు? తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు.